ఓం శ్రీ మాత్రే నమః. 1000 కోట్ల దేవతల అనుగ్రహంతో వృషభ రాశి వారికి అక్షరాల జరిగే మార్పులు ఇవే. ఒక స్త్రీ ప్రవేశం వల్ల అదృష్టం వృషభ రాశి వారికి ఏర్పడబోయే ఫలితాలు చూసే ముందు మీరు కనుక ఫస్ట్ టైం మా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోవడం వల్ల మా ఛానల్లో పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ మొబైల్కి అందుతుంది. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా వృషభ రాశి వారు ఉంటే వారికి తప్పకుండా ఈ వీడియోని షేర్ చేయండి. వృషభ రాశి ఇది రాశి చక్రంలో ఈ రెండవ రాశి. ఈ రాశి యొక్క అధిపతి శుక్రుడు. వృషభ రాశిలోకి కృతికా నక్షత్రం 2, 3 మరియు 4 పాదాల వారు, రోహిణీ నక్షత్రం 1, 2, 3 మరియు 4 పాదాల వారు, మృగశిర నక్షత్రం 1, 2 పాదాలలో జన్మించిన వారు ఈ వృషభ రాశికి చెందుతారు. వృషభ రాశి వారి జీవితంలో ఒక స్త్రీ ప్రవేశం అయితే ఉండబోతుంది. ఈ స్త్రీ ప్రవేశం కారణంగా వృషభ రాశి వారికి అదృష్టం ఉంటుందని చెప్పుకోవచ్చు. అలానే వృషభ రాశి వారికి ఎంతో కాలంగా పూర్తి చేయాలనుకున్నటువంటి పనులు ఏవైతే ఉన్నాయో వాటన్నిటినీ కూడా పూర్తి చేయడం జరుగుతుంది. ఈ స్త్రీ వృషభ రాశి వారి జీవితంలో ప్రవేశించబోయే అదృష్ట దేవతగా కూడా ఉంటుందని చెప్పుకోవచ్చు. అయితే వృషభ రాశి వారికి ఈ సమయం నుండి కూడా అన్ని విధాలా కలిసొచ్చే అవకాశం అధికంగానే కనిపిస్తుంది. ముఖ్యంగా వ్యాపారస్తులకు, అలానే ఎవరైతే విద్యార్థులు ఉన్నారో వారికి విద్య పరంగా చాలా అనుకూలంగా ఉండబోతుంది. ఇక రంగాల వారీగా వృషభ రాశి వారి యొక్క ఫలితాలు చూసుకున్నట్లయితే వృషభ రాశికి సంబంధించి ఎవరైతే వ్యాపారస్తులు ఉన్నారో వ్యాపార పరంగా మీరు ఎంతో కాలంగా వ్యాపారాన్ని ఒక ప్రదేశం నుండి మరొక ప్రదేశానికి మార్పు చేయడానికి ప్రయత్నాలు చేస్తూనే ఉన్నారు. కానీ ఏ ఒక కారణాల వల్ల నిరంతరం ఆ ప్రయత్నాలు వాయిదా పడిపోతూనే వస్తున్నాయి. ఈ సమయంలో వ్యాపార మార్పుకు చేసేటువంటి ప్రయత్నాలు అన్నీ కూడా అనుకూలిస్తాయని చెప్పుకోవచ్చు. కావలసిన స్థలం దొరకడం వల్ల ఎంతో ఆనందంగా ఉంటారు. అలానే వ్యాపార పరంగా నూతన పార్ట్నర్ల ప్రవేశం కూడా ఉంటుంది. ఇప్పుడు వచ్చేటువంటి పార్ట్నర్ల కారణంగా మీ వ్యాపారం మరింత అభివృద్ధి చెందుతుందని చెప్పుకోవచ్చు. అలానే వ్యాపార పరంగా మీరు చేయాలనుకున్నటువంటి ఏవైతే పెట్టుబడి సంబంధిత పనులు ఏవైతే ఉన్నాయో వాటిలో ఈ సమయంలో విజయం పొందుతారని చెప్పుకోవచ్చు. ఇక ఈ రాశికి సంబంధించి ఎవరైతే పారిశ్రామిక రంగంలో వ్యవహరిస్తూ ఉన్నారో పరిశ్రమల విషయంలో మాత్రం కొంత జాగ్రత్తగా ఉండాలి. పరిశ్రమల పరంగా అభివృద్ధి అనేది అధికంగా ఉండటం వల్ల కొంతమంది ఓర్వలేని వారు ఏదో ఒక విధంగా మీకు నష్టాన్ని కలిగించడానికి ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. అటువంటి వ్యక్తులతో మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాలి. పరిశ్రమకు సంబంధించి లాభాల గురించి కానీ అభివృద్ధి గురించి కానీ బయట ఎక్కువగా చర్చించకపోవడమే మంచిది. వృషభ రాశికి సంబంధించి విద్యార్థుల ఫలితాలు చూసుకున్నట్లయితే విద్య పరంగా మాత్రం వృషభ రాశి వారికి బాగానే కలిసొచ్చే అవకాశం కనిపిస్తుంది. విద్యార్థులకు దినదిన అభివృద్ధి అనేది అధికంగా ఉంది. ఈ రాశికి సంబంధించిన విద్యార్థులు ఎవరైతే ప్రభుత్వ పరీక్షలు కానీ లేదా కాంపిటేటివ్ పరీక్షలు, ప్రవేశ పరీక్షలు రాసి ఉంటారో వాటిలో ఖచ్చితంగా అనుకున్న మార్కులతో ఉత్తీర్ణత అయితే సాధిస్తారని చెప్పుకోవచ్చు. వృషభ రాశికి సంబంధించిన విద్యార్థుల్ని మనం గమనించినట్లయితే వీరికి విద్యపై ఎంతైతే ఆసక్తి ఉంటుందో కళల్లో కూడా అంతే ఆసక్తి ఉంటుంది. కళారంగంలో కూడా మంచి ప్రావీణ్యం సంపాదించుకుంటూ ముందుకు వెళ్తారు. ఈ రాశికి సంబంధించి ఎవరైతే చేపల చెరువులు, రొయ్యల చెరువులు వ్యాపారాలు చేస్తూ ఉన్నారో చెరువుల వ్యాపారాలు బాగానే కలిసి వస్తాయి. చెరువుల విషయంలో అనుకున్నంత లాభాలు సంపాదించడం వల్ల ఎంతో ఆనందంగా ఉంటారు. అలానే రైతులకు కూడా అన్ని కోణాల నుండి సరైన సమయానికి సహాయ సహకారాలు అందడం వల్ల ఆశించిన విధంగా వ్యవసాయ ఫలితాలు పొందుతారు. తద్వారా ఎంతో కాలంగా తీర్చలేకపోతున్నటువంటి రుణాలన్నిటినీ కూడా తీర్చేయడం జరుగుతుంది. వృషభ రాశికి సంబంధించి గర్భిణీ స్త్రీలకు ఆరోగ్యపరంగా ఈ మాసం అనుకూలంగానే ఉంటుందని చెప్పుకోవచ్చు. ఈ రాశికి సంబంధించి ఎవరైతే ఫైనాన్స్, స్టాక్ మార్కెట్లు ఇన్వెస్ట్మెంట్లు చేయాలనుకుంటున్నారో ఇన్వెస్ట్మెంట్ల విషయంలో మాత్రం కొంచెం చూసుకొని వెళ్ళవలసి ఉంటుంది. ఇక ఉద్యోగస్తుల ఫలితాలు చూసుకున్నట్లయితే ఉద్యోగరీత్యా మాత్రం బాగానే కలిసి వచ్చే అవకాశం కనిపిస్తుంది. ఉద్యోగ పరంగా కోరుకున్నటువంటి ప్రదేశాలకు ట్రాన్స్ఫర్లు అనేవి ఏర్పడటం వల్ల మీరు ఎంతో ఆనందంగా ఉంటారని చెప్పుకోవచ్చు. అయితే వృషభ రాశి వారికి ఈ మాసంలో మానసికంగా మాత్రం అనుకున్నంత ప్రశాంతత ఉండదు. ఎప్పుడూ కూడా ఏ ఒక విషయాల గురించి ఎక్కువగా ఆలోచిస్తూనే ఉంటారు. చేస్తున్న పని మీద శ్రద్ధ పెట్టలేకపోతూ ఉంటారు. ఒక పని చేస్తున్నప్పటికీ కూడా వేరొక విషయంపై ధ్యాస అనేది ఉంటుందని చెప్పుకోవచ్చు. ఎవరైతే ఉద్యోగస్తులు ఇతర దేశాలకు వెళ్ళడానికి ప్రయత్నాలు చేస్తూ ఉన్నారో అలాంటి ప్రయత్నాలు అన్నీ కూడా సానుకూలంగానే సాగుతాయి. ఇక ఈ రాశికి సంబంధించి కుటుంబ పరంగా చూసుకున్నట్లయితే కుటుంబ విషయంలో మాత్రం వృషభ రాశి వారికి బాగా కలిసి వస్తుందని చెప్పుకోవచ్చు. తోబుట్టువుల నుండి సరైన సమయానికి ఆర్థిక సహాయం అందుతుంది. అలానే కుటుంబ పరంగా ఎంతో కాలంగా విడిపోయినటువంటి కొంతమంది దగ్గర బంధువులను మళ్ళీ కలిసే అవకాశం కనిపిస్తుంది. కుటుంబంలో చిన్న చిన్న మనస్పర్ధలు అన్నీ కూడా తొలగిపోతాయని చెప్పుకోవచ్చు. ఈ రాశికి సంబంధించి ఎవరైతే వివాహం కావాల్సిన స్త్రీ పురుషులు ఉన్నారో వివాహ విషయంలో తొందరలోనే శుభవార్తలు వింటారు. వివాహానికి సంబంధించి మీరు ఎలాంటి లక్షణాలు కలిగిన జీవిత భాగస్వామిని కోరుకుంటారో అటువంటి వారు లభించడం వల్ల ఇక మీకు ఆనందానికి హద్దులుండవని చెప్పుకోవచ్చు. అలానే వివాహ పరంగా మీరు ఎదుర్కొన్నటువంటి సమస్యలన్నీ కూడా తొలగిపోవడం జరుగుతుంది. ఈ రాశికి సంబంధించి ఎవరైతే సంతానం లేక బాధపడుతున్నటువంటి దంపతులు ఉన్నారో ఖచ్చితంగా త్వరలోనే సంతానానికి సంబంధించి శుభవార్తలు అయితే వినబోతున్నారు. వృషభ రాశి వారు ఆరోగ్యపరంగా మాత్రం ఈ మాసంలో కొంచెం జాగ్రత్తగానే ఉండాలి. నొప్పుల వ్యాధులతో, శ్వాస సంబంధిత వ్యాధులతో, అలానే థైరాయిడ్ సమస్యతో ఎవరైతే బాధపడుతూ ఉన్నారో వారికి కొంచెం తీవ్రత పెరిగే అవకాశం కనిపిస్తుంది. భార్యాభర్తల మధ్య అన్యోన్యత అనేది పెరుగుతుందని చెప్పుకోవచ్చు. ఈ రాశికి సంబంధించి ఎవరైతే సినీ పరిశ్రమల్లో, కళారంగంలో వ్యవహరిస్తూ ఉన్నారో కళాకారులకు మాత్రం అన్ని విధాలా కలిసి వస్తుంది. కళారంగ పరంగా మీరు ఎంతో కష్టపడి ఉంటారు. మీ కష్టానికి తగిన ప్రతిఫలం పొందుతారు. అలానే మీరు కోరుకున్నటువంటి ప్రాజెక్టుల్లో ఆశించిన విధంగా సక్సెస్ అనేది వస్తుందని చెప్పుకోవచ్చు.
స్థిరాస్తులు కొనుగోలు చేసే అవకాశం కనిపిస్తుంది. వంశ పారంపర్య ఆస్తులకు సంబంధించి ఏవైనా వివాదాలు కోర్టులో ఉన్నట్లయితే వాటికి సంబంధించిన తీర్పులు అనేవి మీకు అనుకూలంగా వచ్చే అవకాశం ఈ మాసంలో అధికంగా కనిపిస్తుంది. ఇక రాజకీయస్తుల ఫలితాలు చూసుకున్నట్లయితే రాజకీయ పరంగా మాత్రం కొంతమంది వ్యక్తులు మిమ్మల్ని ఆర్థికంగా కానీ లేదా మీ యొక్క పదవిని ఉపయోగించుకొని పనులు చేయించుకొని తర్వాత మిమ్మల్ని మోసం చేసే అవకాశం కనిపిస్తుంది. కొంతమంది మీకు వారు పని చేసి పెడతానని చెప్పి మొదట మీతో చేయించుకొని తర్వాత వారు మీకు తెలియకుండా ఆ పని నుండి దాటివేయడం జరుగుతుంది. ఇటువంటివన్నీ కూడా ఈ మాసంలో కొంచెం ఎక్కువగా ఉండే అవకాశం ఉంది. కాబట్టి ఎవరిని కూడా పూర్తిగా నమ్మడం మంచిది కాదు. ఈ రాశికి సంబంధించి ఎవరైతే డాక్టర్లు, లాయర్లు, ప్రొఫెసర్లు మొదలైన వారు ఉన్నారో వృత్తిపరంగా పని ఒత్తిడి అనేది అధికమవుతుంది. అలానే వృత్తుల్లో కూడా ఈ సమయంలో చిన్న చిన్న ఇబ్బందులు ఎదుర్కోవాల్సి ఉంటుంది. వృషభ రాశి వారు ఎవరైతే గృహ నిర్మాణాలు కానీ లేదా మార్పులు కానీ ప్రయత్నాలు చేస్తూ ఉన్నారో అలాంటి ప్రయత్నాల విషయంలో ఖచ్చితంగా శుభవార్తలు అయితే వినబోతున్నారు. కానీ కొంచెం ఓపికతో ఎదురు చూడవలసి ఉంటుంది. ప్రేమ వ్యవహారాల్లో కలిసొచ్చే అవకాశమే కనిపిస్తుంది. ప్రేమికుల మధ్య వివాదాలు తొలగిపోతాయి. ఈ రాశి వారికి ఆంజనేయ స్వామి దర్శనం, ఆంజనేయ స్వామి ఆరాధన మరింత బలాన్ని చేకూరుస్తుంది. ఓకే అండి, వృషభ రాశి వారికి ఏర్పడబోయే ఫలితాలు చూశారు కదా. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా వృషభ రాశి వారు ఉంటే వారికి తప్పకుండా ఈ వీడియోని షేర్ చేయండి. మర్చిపోకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమః శివాయ.